హాయ్ అండి, నమస్తే. నీ కమల్ని. చాలా మంది రైతులు అయితే ఫోన్ చేయడం జరుగుతుంది, అన్న లద్దె పురుగు అధికంగా ఉంది, ఏం స్ప్రే చేయాలని. పచ్చ పురుగు ఉంది అంటే గనక ప్రొక్లైన్ సో సరిపోతుంది. సో పచ్చ పురుగుకి అయితే గనక ప్రొక్లైన్ తక్కువ రేట్లో పనిచేస్తుంది. సో మనకి గతంలో మనకి లద్దె పురుగు ఉందంటే రీమాను, ప్రొక్లైను అలా వెళ్ళినప్పుడు కొంత మొక్క అనేది హార్డ్నెస్ రావడం జరుగుతుంది. సో కొంత ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు మనం అలాంటివి స్ప్రే చేసినా కానీ కొంత ముదుగు రావడం, సో ఇలాంటివి చాలా మంది రైతులు అయితే కనుక గమనించే ఉంటారు. సో అలాంటి పరిస్థితుల్లో మనకి దొప్పలు రాకుండా సో ఎర్రనల్లి, తెల్లదోమకి చాలా బాగా పనిచేస్తుందని చెప్పి Galam చెప్పడం జరిగింది. సో ఈ గలంలో మనం గతంలో పత్తికి బాగా పనిచేసిన మందు ఈ రాడో. సో ఈ రాడో అనేది పురుగు మందు. ఈ పురుగు మందుని మనకి ఆరేరులో కొట్టొచ్చా అని చెప్పి కొంతమంది రైతులు అయితే కామెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి మటుకి ఈ రాడో అనేది ఎలాంటి పెస్టిసైడ్లో అయినా కానీ కలుపుకోవచ్చు. ఇది కంప్లీట్గా పురుగుని, లద్దె పురుగుని కంట్రోల్ చేయడానికి ఎక్కువ రోజులు పనితనాన్ని చూపించడం జరుగుతుంది. ఒక ఎకరానికి 250 ml spray చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మనకి ఎలాంటి పెస్టిసైడ్లో అయినా కానీ ఈ రాడోని కలుపుకోవచ్చు. సో మొక్క అనేది ముదుగును అనేది రాదు ఖచ్చితంగా. సో ఇది కొట్టిన తర్వాత ఆకు ముదుగు రావడం, సో బెట్ట మీద ఉంటే కొట్టినా గానీ ఏమి కాదు, మొక్క అనేది క్వాలిటీ రావడం జరుగుతుంది. దాంతోపాటు బలం కట్ట పెట్టినప్పుడు ఎలాంటి క్వాలిటీ ఉంటుందో, సో మొక్క అనేది రాడో కొట్టినప్పుడు ఎక్కువ రోజులు లార్వా దశలో కూడా కంట్రోల్ చేసి ఎక్కువ రోజులు పురుగుని రాకుండా కంట్రోల్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది ఈ రాడో. సో దాంతోపాటు ఈ రాడో అనేది గలంలో స్ప్రే చేయొచ్చు, హారేర్లో స్ప్రే చేయొచ్చు. ఎలాంటి పురుగు పెస్టిసైడ్లో అయినా కానీ మనం కలిపి ఈ రాడో కలుపుకునేట్లయితే లద్దె పురుగు ఉధృతంగా ఉన్న మీకు ఎక్కువ రోజుల పనితనాన్ని అయితే రాడో చూపిస్తుంది. ఈ Galam అనేది మనకి గతంలోనే చెప్పడం జరిగింది, ఎలాంటి దొప్పలు రాకుండా ఎర్రనల్లి కంట్రోల్ అయ్యి, సో పచ్చదోమ తెల్లదోమని కంట్రోల్ చేయడానికి 10 రోజుల పై చిలుకు దీని రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా కనిపిస్తుంది. అంటే ఇది కొట్టిన తర్వాత మళ్ళీ 10 రోజుల వరకు కూడా మందు కొట్టకపోయినా కానీ పచ్చదోమ, తెల్లదోమ, ఎర్రనల్లికి చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి చాలా మంది రైతులు అయితే రాడో Galam కొట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. బ్రహ్మాండంగా కొట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేదు. సో thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.